Hi friends, welcome to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి చకోడీలండి. చకోడీలను టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దాము. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా అలాగే క్రిస్పీగా వస్తాయండి. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే ఎంతో టేస్టీగా వస్తాయండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. పండగల సీజన్ కదండి ఇప్పుడు. ఇలాగ పండగలకి చక్కగా ఇంట్లోనే మనం హోమ్ మేడ్ రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇలాగ స్వీట్ అయినా హాట్ అయినా ఏదైనా కానీ ఇలాగ చేసి పెట్టారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. అలాగే ఇక్కడ మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది ఇలాగ ఈ ప్రాసెస్లో చేశారంటే. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఫుల్ కప్ 2 కప్స్ వరకు కూడా రైస్ ఫ్లోర్ని తీసుకున్నానండి. బియ్య పిండిని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం రైస్ ఫ్లోర్ని తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్స్ వరకు కూడా వాటర్ని వేసుకుని దానిలోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, వీటితో పాటు కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసానండి. వేసుకుని వాటర్ని హీట్ రానివ్వాలి. హీట్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒకేసారి ఈ పిండిలోకి వేసుకోకుండా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ చక్కగా మనం ఈ పిండి మొత్తాన్ని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ వాటర్ వేడి మీద ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మనం గరిటెతోటి కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత మొత్తం చక్కగా చేతితోటి పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. ఇలాగ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు పిండి మొత్తం కూడా చక్కగా కలిసిపోయిందండి. ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది, అప్పుడే మనకు చక్కగా చకోడీలు మంచిగా వస్తాయండి. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం ఇలాగా చిన్న చిన్న బాల్లాగా చేసుకుని ఇలాగ పొడవుగా చేసుకొని దీన్ని రోల్ చేసుకోవాలండి. మనం ఇలాగ రోల్ చేసుకుని నేను ఇక్కడ నువ్వులను అద్దుతున్నానండి. ఇలాగ నువ్వులను వేసుకుని మరొకసారి ఆ నువ్వుల పైన ఈ పిండిని రోల్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా కాకుండా నువ్వులను డైరెక్ట్గా మనం పిండిలో వేసుకునైనా కలుపుకోవచ్చండి. అలాగే పిండిని ఇలాగ కొంచెం కొంచెం కాకుండా ఒకేసారి ఎక్కువ పిండిని తీసుకుని దాన్ని కొంచెం బిగ్ సైజులో రోల్ లాగా చేసుకొని మనం కట్ చేసుకొని ఇలాగ చక్కగా చకోడీలా కూడా చేసుకోవచ్చండి. ఇలాగ చకోడీలు 1 by 1 చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత మనం ఈ చకోడీలను 1 by 1 వేసుకోవాలండి. ఇలాగ వేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి.
ఇలాగ మనకు ఇలాగ చేసుకోవటం వల్ల చకోడీలు చక్కగా మనకు కుక్ అయిపోయి క్రిస్పీగా వస్తాయండి. చూస్తున్నారు కదా, మనకు చక్కగా చకోడీలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని అలాగే రిమైనింగ్ కూడా చకోడీలను కూడా వన్ బై వన్ వేసుకుందామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలాంటి హడావుడి లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ చేసి పెట్టారంటే చకోడీలు అంటే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఇక్కడ మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుందండి ఈ ప్రాసెస్లో చేశారంటే. అలాగే ఇలాగా చేశారంటే మనకు క్రిస్పీగా కూడా వస్తాయండి చకోడీలు. అలాగే టేస్ట్తో పాటు క్రిస్పీగా మంచిగా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకొని మనం ఒక స్టోర్ చేసుకోవచ్చండి ఒక బాక్స్లో వేసుకొని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.